నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎకరాకు 101 కోట్ల రూపాయలు. రాయదుర్గం నాలెడ్జ్ సిటీలో 18.67 ఎకరాలకు వచ్చేనెల 6న ఈ వేలం. ప్రారంభ ధరలు నిర్ణయించిన ప్రభుత్వం కనీసం 2000 కోట్ల రూపాయలు సమకూరుతోందని అంచనా. వాహనాల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. రాష్ట్రంలో 1.77 కోట్లకు చేరిన వాహనాలు, 23 లక్షలు దాటిన కార్లు, ఏటా కొత్తగా రోడ్డు ఎక్కుతున్నవి 9 లక్షలకు పైచిలుకు, 2014తో పోలిస్తే 150% వృద్ధి. వికసిత్ భారత సాధనకు మహిళల అభ్యున్నతే పునాది. మహిళా సాధికార కమిటీల జాతీయ సదస్సులో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా వ్యాఖ్య. నేటి నుంచి వృత్తి విద్యా కళాశాలల బంద్, ఫీజు రియంబర్స్మెంట్ పై యాజమాన్యాల నిర్ణయం, సెలవులు ప్రకటించిన పలు ఇంజనీరింగ్ కళాశాలలు. రాష్ట్రంలో చేపలను తినేది 58% మందే, దేశంలో ఉత్పత్తిలో 9వ స్థానంలో ఉంటే వినియోగంలో 14వ స్థానంలో ఉంది, జాతీయ మత్స్య శాఖ అధ్యయన నివేదికలో వెల్లడి. వలసలకు వ్యతిరేకంగా బ్రిటన్లో నిరసనలు, దేశంలోకి ప్రవేశిస్తున్న వలసదారులను వెనక్కు పంపేయాలని డిమాండ్ చేస్తూ రాజధాని లండన్లో ఆందోళనకారులు భారీస్థాయిలో ర్యాలీ నిర్వహించారు. క్రీడా వార్తలు. నిన్న జరిగిన ఆసియా కప్లో టీమిండియా పాకిస్తాన్పై 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. నేటి సూక్తి: ఆస్తి సంపాదించలేదని అమ్మా, నాన్న పట్ల, భాగ్యం ఇవ్వలేదని భగవంతుడి పట్ల ద్వేషం పెంచుకుంటే మనకే నష్టం. ఆరోగ్య చిట్కా: స్కిన్ ఎలర్జీ ఉన్న దగ్గర వేపాకు పేస్టును అప్లై చేయడం వల్ల ఉపశమనం కలుగుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒకే మ్యాచ్లో 2 సెంచరీలు చేసిన తొలి ఆసియా వికెట్ కీపర్గా ఎవరు నిలిచారు? జవాబు రిషబ్ పంత్. నేటి జీకే ప్రశ్న: ఇటీవల ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్ ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? నేటి జీకే ప్రశ్న మరోసారి. ఇటీవల ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్ ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి?